నమస్కారం అండి అందరికీ. నాటు చిక్కుడుకాయల పందిరి, మొక్కజొన్నతో పాటు నాటు చిక్కుడుకాయలు కూడా వేసాము. చూడండి, నాటు చిక్కుడుకాయలు చాలా రుచిగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో హైబ్రిడ్ ఇట్లా రకరకాల గోరు చిక్కుడుకాయని ఇట్లా ఇవన్నీ వచ్చాయి, కానీ నాటు చిక్కుడుకాయ చాలా రుచికరంగా బాగా ఉంటుంది. ఇది కూడా మనం గింజలు మొక్కలు పెట్టిన దగ్గర నుంచి కూడా ఒక 6-7 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది ఈ పైరు. బాగా మంచిగా ఒక 5-6 కోతలు కాయలు వస్తాయి సమృద్ధిగా. అయితే మనం సరైన కాలంలో సస్యరక్షణ చేస్తే మంచిగా ఏపుగా దృఢంగా బాగా నాణ్యమైన ఆరోగ్యమైన కాయలు వస్తాయి. ఇందులో పూత ఉంటుంది, పిందె ఉంటుంది, కాయ ఉంటుంది, అన్ని దశలు ఉంటాయి చిక్కుడుకాయల్లో. చూడండి, ఇలా పూత, సన్న పిందె, అట్లాగే కొంచెం పెద్ద కాయలు అన్ని దశలు ఉంటాయి. మనం ముదురుకాయలు కోసుకుంటూ ఉంటుంటే కనుక తర్వాత రెండో కోత వస్తుంది, అట్లా మూడో కోత, నాలుగో కోత అట్లా వస్తూ ఉంటాయి ఇవి. కూరగాయల్లో చిక్కుడుకాయలు మంచి సమృద్ధిగా చాలా ఆరోగ్యకరమైన ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇగో కాయలు చూడండి, కోసిన కాయలు. ఇది పందిరి లోపల అంతర్భాగం. అయితే చక్కటి సస్యరక్షణ చేస్తే కనుక మంచి లాభాలు తీయవచ్చు. కనీసమైన రేటు ఉంటుంది, ఎప్పుడు కూడా మంచి రేటే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కాయలు కోస్తున్నారు చూడండి.
ఇందులో పెద్దగా మార్కెటింగ్ మెలుకువలు ఏమీ ఉండవండి. సస్యరక్షణ తక్కువే. సరైన సమయంలో కనుక మనం 2-3 దఫాలుగా ఆర్గానిక్ పురుగు మందులు పెట్టి కొంచెం వేర్ల దగ్గర బలం వేస్తే చాలు, కాయలు సమృద్ధిగా కాస్తాయి. చూడండి, కాయలు కోస్తున్నారు. కాయలు ఇక్కడ బాగా బాగా కాసాయి కాయలు. టైమింగ్ సరైన సస్యరక్షణ తీసుకుంటే మనకి ఇందులో మంచి మంచి లాభాలు తీయవచ్చు. చూసారా చిక్కుడు పందిరి? మీకు కనుక కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్కి వెళ్తే చిక్కుడుకాయలు తప్పకుండా తినండి, చాలా రుచిగా ఉంటాయి. అందరికీ నమస్కారం.